ఆరోగ్య సేవల వేదికగా ఈ Tata M D digital nerve centre పనిచేయబోతోంది. Amaravati నిర్మాణ రూపశిల్పి, దేవతల రాజధాని పైనున్న ఆ ఇంద్రుడిదైతే మన ఆంధ్ర ప్రజల కలల రాజధాని ఈ అమరావతి, ఈ చంద్రుడిది. మన మన నిరీక్షణకు ఫలితంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మన ఆంధ్రప్రదేశ్ రూపశిల్పి, నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాత గౌరవనీయులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారికి వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం.
తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మన రాజధాని అమరావతికి శిలా స్తంభాన్ని వేయడమే కాదు, అదే స్థలాన్ని ప్రపంచం గుర్తించేలా తీర్చిదిద్దాలన్న దీక్షా కంకణ బద్ధుడు మన chandrababu గారు. chandrababu గారు అంటే పని చేసే శబ్దం కాదు, పనితీరు మాట్లాడే పాలన. chandrababu గారు అంటే కలల్ని కన్న నేత కాదు, ఆ కలల్ని కార్యరూపంలోకి తేవడం తెలిసిన ఒక విజనరీ లీడర్. chandrababu గారు అంటే ఒక రాజకీయ నాయకుడు కాదు, ఓ ప్రగతి పథంలో నడిపే శత విక్రాంతుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. వారికి ఈ సందర్భంగా మరొకసారి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో IT revolution కి పితామహుడు, సైబర్ శక్తికి శ్రీకారం చుట్టినవాడు, తెలుగోడు టెక్నాలజీ పల్లకి ఎక్కి ప్రపంచాన్ని శాసించాలన్న స్వాప్నికుడు మన గౌరవ chandrababu naidu గారు.
నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి, నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి,
స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా మన కుప్పం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్కే కాక యావత్ భారతావనికి ఆదర్శంగా తీర్చిదిద్దాలన్న ఒక గొప్ప సత్సంకల్పంతో ఈనాడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని మన కుప్పం కేంద్రంగా శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా గత ఏడాది నుండి ఎన్నో కార్యక్రమాల్ని ఇక్కడ సంకల్పించడం మనందరం కూడా చూసాం. అందులో భాగంగానే ఈనాడు మన ప్రజా వేదిక కార్యక్రమానికి మరి ఎన్నో ఎన్నెన్నో కంపెనీలు తీసుకొచ్చి మన కుప్పాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలపడానికి శాయశక్తుల పనిచేస్తున్నటువంటి నిత్య కృషి వలుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. అత్యంత క్రమశిక్ష క్రమశిక్షణ కలిగిన నాయకుని ఆధ్వర్యంలో నడుచుకునే మనం మరింత క్రమశిక్షణగా మెలగాల్సిన సమయం ఇది.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ముఖ్యంగా ఈ మధ్యలో ఉన్నటువంటి వరుసల్లో ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోవాలండి. మన ప్రియతమ నాయకులు మరి మన కళ్ళ ముందుకు రాబోతున్నారు. మనం ఇంతసేపు ఎదురు చూసినటువంటి నిరీక్షణ ఫలితంగా మన ముందుకు వస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారు. వారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. మన కుప్పం నియోజకవర్గంలో అమలు చేయబోతున్నటువంటి అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా పడిన మొదటి అడుగు స్వర్ణ కుప్పం. మన కుప్పాన్ని స్వర్ణ కుప్పం చేయడానికి సంకల్పించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి స్టేజ్ పైకి విచ్చేస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే.
వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటున్నాం. ఈ సందర్భంగా సభకు విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్సీ మరియు గవర్నమెంట్ విప్ గౌరవనీయులు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పెన్షన్ బెనిఫిషరీస్ అయినటువంటి ఇంద్రాణి గారిని రామకుప్పం వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే విభిన్న ప్రతిభావంతులైన బెనిఫిషియరీ శ్రీ భాస్కర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈనాటి కార్యక్రమానికి రూపశిల్పి అయినటువంటి చిత్తూరు జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన Kuppam area development authority project director గౌరవనీయులు శ్రీ వికాస్ మర్మత్ ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ కూర్చుంటే మనం ఇంతకాలం ఎదురు చూసినటువంటి ఈ ఉద్విగ్న క్షణాలు మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాయి. ఈ సందర్భంగా మన కుప్పం అభివృద్ధి కోసం మన కుప్పంలో జరుగుతున్నటువంటి అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన మన కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ వారు చిత్రీకరించినటువంటి ఒక చక్కటి వీడియో ప్రజెంటేషన్ మనందరి కోసం.
ఒకప్పుడు అత్యంత వెనుకబడిన మన కుప్పం నియోజకవర్గాన్ని నేడు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మార్చిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా chandrababu naidu గారిదే. మన కుప్పం నుంచి ఎనిమిదవసారి ఎమ్మెల్యేగా.
సాగుతున్నారు. మిగిలిన నలభై రెండు వేల పైచిలుకు కుటుంబాలకు కూడా ఉచితంగా సోలార్ పవర్ అందించడానికి కడా ప్రణాళికలు రచిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ అందించి అందులో గుర్తించబడిన మొదటి వెయ్యి మందికి మన మాన్యశ్రీ నారా chandrababu naidu గారిచే గ్యాస్ కనెక్షన్ అందజేయడం జరుగుతుంది. కుప్పాన్ని వంద శాతం గ్యాస్ కనెక్షన్లు కలిగిన నియోజకవర్గంగా మార్చేందుకు కార్యాచరణ కొనసాగుతోంది. ఇప్పటికే ముప్పై నాలుగు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ టవర్స్ ని ఏర్పాటు చేశారు. దాదాపుగా అరవై రెండు ప్రదేశాల్లో నెట్వర్క్ లేని పరిస్థితిని గమనించాం. రానున్న ఆరు నెలల్లో నిరంతరాయంగా నెట్వర్క్ ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నాం. వ్యక్తిగత అవసరాలు పూర్తి చేసిన తర్వాత సామాజిక అవసరాలపై దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికే వంద కిలోమీటర్ల రోడ్లు పూర్తి చేశాం. మరో రెండు వందల ఇరవై కిలోమీటర్ల మేర రోడ్ల పనులకు నిధులు మంజూరయ్యాయి. రానున్న ఆరు నెలల్లో దీన్ని సైతం పూర్తి చేసేలా పనులు జరుగుతున్నాయి. చీకట్లను తొలగించి కుప్పం నియోజకవర్గాన్ని తో ప్రణాళికలు రచిస్తున్నారు. వన్ హౌస్ వన్ ఎంటర్ప్రెన్యూర్, ప్రతి ఇంటిలో ఒక మహిళా పారిశ్రామికవేత్త ఉండేలా ఈజీ మార్ట్ అనే సంస్థ ద్వారా రెండు వందల మంది మహిళలకి స్వయం ఉపాధి కల్పించడం జరిగింది. భవిష్యత్తులో రెండు వేల మంది మహిళా పారిశ్రామికవేత్తలుగా నిలిచేలా అలీప్ ఫ్రాంటియర్ మార్కెట్స్ పనిచేస్తున్నాయి. కుప్పంని వెల్దీ హెల్దీయే కాకుండా హ్యాపీ కుప్పంగా మార్చేందుకు కుప్పం సెంట్రల్ పార్క్ ని అభివృద్ధి చేసేలా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇక కుప్పం పట్టణాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దేందుకు అందమైన పూల మొక్కలను పెంచారు. మానసిక ఆరోగ్యంతో పాటు శారీరక ఆరోగ్యం ఎంతో అవసరం గనుక దాదాపు ఇరవై రెండు కోట్లతో ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని నిర్మించేందుకు పనులు ప్రారంభించారు. ఈ విధంగా ప్రజల యొక్క సహాయ సహకారాలతో మన ప్రభుత్వం ఏర్పడిన ఒక్క సంవత్సర కాలంలోనే పన్నెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయల విలువైన పనులు మంజూరు చేయడం జరిగింది. మరియు నూట ఇరవై ఐదు కోట్ల విలువైన పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. మరియు దాదాపు పదకొండు వందల అరవై ఏడు కోట్ల రూపాయల పనులు జరగనున్నాయి. సర్వతోముఖాభివృద్ధితో అభివృద్ధి జరుగుతూ అభివృద్ధిలో అగ్రపథాన దూసుకుపోతూ కుప్పాన్ని దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తయారు చేసి తద్వారా తన మార్క్ చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా chandrababu naidu గారు.
Thank you, thank you very much అండి. స్వర్ణ కుప్పం విజన్ ట్వంటీ ట్వంటీ నైన్లో భాగంగా మన కుప్పం నియోజకవర్గంలో అమలు అవుతున్నటువంటి అలాగే అమలు కాబోతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను కళ్ళ ముందు సాక్ష సాక్షాత్కరించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభను ఉద్దేశించి స్వాగతోపన్యాసం గావించాల్సిందిగా మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారిని ఆహ్వానిస్తున్నాము.